హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పాలక్ పన్నీర్ చేస్తున్నాను. చేసే విధానం చూద్దాం రండి. ఫస్ట్ గిన్నెలో నీళ్ళు పెట్టేసేయాలి, వేడి నీళ్ళు. అవి కొంచెం మరిగాక కాడలతో కొంచెం కట్ చేసుకొని ఇందులో వేసేసేయాలి వేడి నీళ్ళల్లో. అది అంతా తీసేసుకొని కొంచెం కొంచెం ఉడికాక, ఆ వేడి నీళ్ళకే ఉడికిపోతుంది అది. అప్పుడు మిక్సీలో వేసేసుకోవాలి అంతా. మిక్సీలో వేసేసాక ఇందులో వచ్చేసి 5-6 వెల్లుల్లి, ఒక 5 పచ్చిమిర్చి వేసి ఇలా మిక్సీకి పట్టేసేయాలి. వేడి పైనే కొంచెం వేడి ఉండగానే పట్టుకోవాలి ఇది. బాండి పెట్టేసి ఇందులో నూనె వేసి 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు. ఇవి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసేయాలి, లాస్ట్లో వేయకూడదు, టేస్ట్ వేరు ఉంటుందన్నమాట. తగినంత ఉప్పు. తర్వాత వచ్చేసి మిక్సీకి వేసి పెట్టిన పాలక్ చూసారా, మొత్తం ఇలా వేసేసుకోవాలి పాలక్ని. పాలక్ కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుకొని, పచ్చివాసన పోయి ఇలా నూనె పైకి వచ్చినాక ఇందులో పసుపు, కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం, ఇది బాగా కలపాలి. చూసారా, కొన్ని వాటరు, అది మిక్సీలో వేసుకున్నాం కదా పాలక్ పన్నీరు, పాలక్ వేసాం కదా, ఇది ఇంట్లో చేసుకున్న పాల మీది మీగడ, అది వేసేసాక ఇప్పుడు పన్నీర్ వేస్తున్నాను. అది బాగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం మేతికి బాజీ, అంటే ఇది కసూరి మేతి, బాగా అలా పొడి చేసేసుకుని వేసుకోవాలి. వేసుకున్నాక ఈ ఫెస్ క్రీమ్ వేసేసాను. ఇంట్లో పాల మీగడ మీదిదే తీసి చేశాను నేను ఫెస్ క్రీము. చూసారా, పక్కన ఒక బాండి పెట్టుకొని చిన్నది కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసేసుకోవాలి. పన్నీర్ వేసేసాం కదా, ఇందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 2 చించి వేసేయాలి. ఇందులోనే కరివేపాకు. ఇవి బాగా వేగాక ఇందులో వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఇప్పుడు అయిపోయింది. లైట్గా అలా కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. పాలక్ పన్నీర్ రెడీ అయింది. మీరు ట్రై చేయండి, ఇది డాబా స్టైలు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళు ఉంటే మీరు ట్రై చేసి చూడండి. Thank you.